ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. హరి ఓం. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంభస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్త్వస్తి న జాయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సక్తుమివతి తపునా పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రత అత్ర సఖాయ సఖ్యాని జానతే భద్రైషా లక్ష్మీర్నిహతాధివాచి. శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ సెప్టెంబర్ మాసంలో కాలగోచారం గనక చూసినట్లయితే మనకున్నటువంటి మేషాది మీనరాశి పర్యంతం ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువు యొక్క సంచారంతో పాటుగా ఈ నెల సెప్టెంబరు 15వ తేదీ నుండి అక్టోబర్ 9వ తేదీ వరకు భోగభాగ్య విలాస సౌఖ్యకారకుడైనటువంటి శుక్రుడు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని జరపబోతున్నాడు. అంటే మనకి ఈ మేషాది ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువుతో పాటుగా ఆల్రెడీ మనకి కేతువు పూర్వ ఫల్గుని నక్షత్రం అంటే శుక్రుడి యొక్క నక్షత్రంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఇప్పుడు శుక్రుడు 15వ తేదీ నుండి అంటే సెప్టెంబర్ 15వ తేదీ నుండి సెప్టెంబరు 25వ తేదీ వరకు కూడా మఖా నక్షత్రములో అంటే శుక్రుడు కేతు నక్షత్రంలో, కేతువు శుక్ర నక్షత్రంలో, అంటే ఒకే రాశిలో ఈ శుక్రకేతువులు సంచరిస్తూ ఒకరి నక్షత్రంలో ఒకరు పరివర్తన యోగాన్ని చెంది ఆ యొక్క ఆ అనుభవాలన్నీ కూడా అనుభవించేటటువంటి సిచ్యువేషన్స్ మిగతా రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ కేతువు మోక్షానికి కారకత్వమైనటువంటి అఖండమైనటువంటి దివ్య జ్ఞానాన్ని మనకి కలుగజేస్తూ ఉంటాడు. అంటే భక్తి పారవస్యాన్ని, ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని, అలాగే ఆ మోక్షం వైపు ఏ దారి ఉంటే ఆ దారిని మన వైపు తన యొక్క కిరణాల ద్వారా, ఛాయ ద్వారా ప్రసరింపజేస్తూ ఉంటాడు. మరి ఆ కేతువు భోగకారకుడైనటువంటి, సుఖమయకారకుడైనటువంటి, ప్రాపంచిక లోకంలో అందరూ దాసోహమైనటువంటి ఈ యొక్క ధనకారకుడైనటువంటి శుక్ర నక్షత్రంలో ప్రయాణాన్ని చేస్తూ వీటన్నిటికీ కారణభూతుడైనటువంటి, కారకుడైనటువంటి, సిగ్నిఫికేట్ చేసేటటువంటి శుక్రుడితో కలిసి ఇరువురు కూడా సింహరాశిలో ఉండటం కొన్ని రాశుల వారికి వైవిధ్యకరము, కొన్ని రాశుల వారికి అనుకూలత్వము. అసలు ఈ శుక్రకేతువులు, శుక్రుడనేటటువంటి వాడు భార్యాభర్తలకి సంబంధించి వివాహ యోగాన్ని, దాంపత్య సుఖానికి కారకుడు. ముఖ్యంగా పురుషుడికి ఈ శుక్రబలం అనేటటువంటిది చాలా విశేషప్రదము. మరి ఈ శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా ఈ యొక్క 10 రోజులు 25 నుంచి సెప్టెంబరు 15 నుంచి 25 వరకు కూడా కొంత పురుషుల యొక్క మనస్తత్వాలు, వారు ఆచరించేటటువంటి విధి విధానాలు, వారు చూసేటటువంటి కాస్త దృష్టిలో లోపత్వము, అట్లాగే అవసరం లేనటువంటి ప్రాపంచిక విషయాల వైపు మొగ్గు చూపటము, కొన్ని కారణాల వల్ల, అంటే వాళ్ళ యొక్క కుటుంబ కారణాల వల్ల కావచ్చు, ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు, ప్రేమించుకున్న వాళ్ళైతే కనుక వారి యొక్క ప్రేమలో విఫలత్వం వలన కావచ్చు, సంతానహీనత వలన కావచ్చు, అట్లాగే పురుషులకి సంబంధించి మరి భోగత్వము, అట్లాగే వారికి సంబంధించినటువంటి సంతాన యోగ్యతకి శుక్రుడు వీర్యకారకుడు. కాబట్టి ఇలాంటి శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా అందులో కూడా ఈ సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు మనకి దసరా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉండటం వలన వీరిరువురు కలిసి ఇక్కడ ఉండటం ద్వారా ఆధ్యాత్మికత శక్తి వెల్లువిరుస్తూ కాస్త ప్రాపంచిక ఈ విషయాల యందు కొంత ఆసక్తి తగ్గుతుంది, ఉన్నటువంటి అజ్ఞానం అనేటటువంటిది తొలగిపోయే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ శుక్రకేతువుల వలన కొంత ఇబ్బందులు, అవసరం లేనటువంటి కొన్ని దుర్వ్యసనాలు, అట్లాగే సంతానాన్ని కలుగజేసేటటువంటి వ్యవహారం ఉన్నప్పటికీ వారి యొక్క జన్మజాతకాలలో అవకాశం ఉన్నప్పటికీ గోచారంలో ఈ యొక్క శుక్రుడు కేతువుతో కలిసి ఉన్నటువంటి వైవిధ్యకరమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి ఎన్నో విషయాలను ఈ యొక్క దాదాపుగా సెప్టెంబర్ 15వ తేదీ నుండి అక్టోబర్ 6వ తేదీ వరకు కూడా చాలామంది అనుభవించే అవకాశం ఉన్నది. కాబట్టి అందరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ శుక్రకేతువుల దోష పరిహారార్థమై గణపతి ఆరాధన చేయటము, గణపతి అష్టోత్తర పూజ, లక్ష్మీ గణపతి ఆరాధన, లక్ష్మీ గణపతి హోమము, అలాగే శుక్రుడికి సంబంధించినటువంటి ఆరాధ్య దేవత ఆ మహాతల్లి లక్ష్మీదేవి. కాబట్టి అష్టలక్ష్మీ స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేయండి, ధన రాబడి పెరుగుతుంది. అట్లాగే ముఖ్యంగా ఎవరైతే ఈ 11 రోజులు దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో దుర్గాదేవి అనుగ్రహాన్ని కోరతారో వారికి మరి కేతువుతో కలిసి ఉన్నటువంటి శుక్రుడికి సప్తమంలో ఉన్నటువంటి రాహు యొక్క వేధ వలన ఈ శుక్రుడికి రాహుకేతువుల యొక్క దోషముతో స్త్రీ దోషము, శుక్రగ్రహణ దోషము కూడా ఏర్పడుతుంది. రవిచంద్రులే కాకుండా అన్ని గ్రహాలకి గ్రహణ దోషం ఉంటుంది. అందులో శుక్రుడికి కూడా గ్రహణ దోషము కలిగినట్లుగా మనం భావించి మనకున్నటువంటి సర్పసూక్తాలలో ఎన్నో నవవిధ రుణాలకి సంబంధించి, శాపాలకి సంబంధించి స్త్రీ శాపాలు, స్త్రీ రుణాలు, అట్లాగే సర్పదోషాలు ఇవన్నీ కూడా ప్రకటితమవుతూ ఉంటాయి ఈ 9వ తారీఖు, ఈ 6వ తారీఖు వరకు కూడా. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ దుర్గాదేవి ఆరాధనలు చెయ్యండి, అష్టలక్ష్మి స్తోత్రాన్ని చక్కగా చదవండి, అమ్మవారి యొక్క ధ్యానాన్ని చేయిస్తూ ఉండండి. గణపతి ఆరాధన వలన మీకు కలిగేటటువంటి పర ఆలోచనలు, పరమంత్ర, పరయంత్ర, పరతంత్ర దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అయినటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి అయినటువంటి చండీ పరదేవత దుర్గాదేవి అనుగ్రహము, అందులో మహాలక్ష్మి అనుగ్రహం కలిగి చాలా చక్కటి వైవిధ్యకరమైనటువంటి ఎన్నో యోగాలు కనిపిస్తాయి. మరి స్వయంకృతాపరాధంతో చేసుకునే పాతకాలంలో చేసుకున్నటువంటి కొన్ని తప్పుల వలన ఇప్పుడు అవి శాపాలుగా మారి రుణాలుగా మారి కొంత ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ శుక్రగ్రహము, కేతుగ్రహము, రాహుగ్రహ వీక్షణ ఈ మూడింటి యొక్క స్థితి అంత యోగకరము కాదు. ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమందికి కావచ్చు, లేకపోతే అందరికీ కావచ్చు, కాస్త ఈ గ్రహణ దోషాన్ని ఎదుర్కోవాలంటే శుక్రగ్రహ జపాన్ని, కేతుగ్రహ జపాన్ని, రాహుగ్రహ జపాన్ని లేదా సర్పసూక్త జపాన్ని ఈ విధంగా ఏదో ఒక హోమాలు, చండీ హోమాలను కానీ ఈ విధంగా ఆచరిస్తూ వారు తమకు కలిగేటటువంటి మానసిక వికారాలని దూరం చేసుకునేటటువంటి అవకాశము మనకి ఈ శుక్రగ్రహణ దోషం వల్ల కలుగుతోంది. కాబట్టి శుక్రగ్రహ, కేతుగ్రహ, రాహుగ్రహ దోష నివృత్తికై ఈ మూడు గ్రహాలకి సంబంధించినటువంటి గణపతి, దుర్గాదేవి, లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాలు, ఈ గ్రహాలకి సంబంధించినటువంటి జపతపాదులు చేసుకుంటూ వారి యొక్క స్తోత్రాల్ని చక్కగా నిత్యం పఠిస్తూ ఆ దేవి అనుగ్రహం పొందటానికి పాత్రులు కండి. ముఖ్యంగా మనకి ఈ యొక్క 25 రోజుల్లో కూడా శుక్రగ్రహ దోష పరిహారార్థమై మేషరాశి పర్యంతం మీనరాశి వారికి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి అన్వయిస్తాయో లఘువుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీమాత్రే నమః. vruschika rashi. vruschika rashi వారికి ఈ నెల సెప్టెంబరు 15వ తేదీ నుండి అక్టోబర్ 9వ తేదీ వరకు కూడా సప్తమ వ్యయాధిపతి అయినటువంటి ఈ శుక్రుడు కొంత అవయోగాన్ని కలుగజేస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దశమంలో శత్రుక్షేత్రంలో రాహుకేతువుల యొక్క అనుసంధానంలో ఈ శుక్రుడు ఉండటం ద్వారా అనుకున్నటువంటి ప్రతి కార్యక్రమంలో ఎన్నో రకాల వైవిధ్యకరమైనటువంటి చిత్ర విచిత్రకరమైనటువంటి సంఘటనలు వీరికి ఎదురుపడే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా అనుమానం, అవమానాలు అంటే ఎందుకు అంటే ముఖ్యంగా ఇది వ్యాపార భాగస్వామ్యంలో కానీ, మరి శుక్రుడు వివాహ కారకుడు కాబట్టి, కలత్ర కారకుడు కాబట్టి, ఈయనకి సప్తమాధిపతి కాబట్టి భార్యాభర్తల మధ్య కాస్త అన్యోన్యత దెబ్బతిని ఒకరి మీద ఒకరికి అనుమానాలతో కూడినటువంటి అవమానకర మాటలు, అట్లాగే దాని ద్వారా ఈ ఎఫెక్షన్ సంతానం మీద పడి సంతానానికి విద్యా విషయాల యందు ఆసక్తి తగ్గటము, కుటుంబ గృహ వ్యవస్థలో కలిగేటటువంటి సమస్యలని వారు ఆలోచిస్తూ వారు పక్కదారి పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో అయితే ధన విషయంలో వీరేదో పెట్టుబడి పెట్టారు, అవతల వాడు వీళ్ళకి సరిగ్గా లాభాలు ఇస్తున్నాడా లేదా, లేకపోతే ఏదైనా ఆ పక్కకి మరలుస్తున్నాడా, ఇలాంటి విషయాల యందు ఆసక్తి పెరిగి అనవసరమైనటువంటి దుర్యోగాన్ని, దౌర్భాగ్యత్వాన్ని కలుగజేసుకునేటటువంటి సమయంగా భావించాలి. ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థలో వీరికి అన్ని ఆటంకాలు కలుగుతాయి. ఉద్యోగంలోంచి వైదొలిగేటటువంటి పరిస్థితులు కూడా వీరికి వృశ్చిక రాశి వారికి కలిగి, అంటే దాని ద్వారా మరి ఉద్యోగం అంటే ధనంతో లింక్ అయి ఉంటుంది కదా, అంటే ఉద్యోగంలో వైదొలగడం అంటే మంచిగా చేసుకునేటటువంటి ఉద్యోగ స్థానం నుంచి వేరే చోటికి వెళ్ళే అవకాశం, అది వీరికి ఇష్టం లేకపోవటము, దాని ద్వారా మానసిక రుగ్మతలు, శారీరకంగా దానిపైన శక్తి పడటము, దాని ద్వారా స్త్రీ పరంగా కానీ భార్య పరంగా కానీ కొన్ని విభేదాలు, వారిని చూస్తేనే వీరికి ఒక రకమైనటువంటి వికారము కలగటము, ఇట్లా అనవసరమైన చర్యలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ శుక్రగ్రహము కేతువుతో కలిసి ఉండటం ద్వారా విదేశీ ప్రయాణాలకి సంబంధించి, అంటే ఉద్యోగ వ్యవస్థలో ఏదైనా దూర ప్రయాణాలకు వెళ్ళమని వీరు ఆఫీసర్స్ ఎవరైనా చెప్పి ఉంటే అక్కడికి వెళ్ళటానికి ముందు వరకు సుముఖత ఉన్నా ఈ క్షణంలో ఎందుకో తెలియని అనుమానాలతో గృహం మీద కానీ, కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఉన్న వైఫల్యకరమైనటువంటి విషయాల ఎందు కానీ, ధన రాబడి తగ్గడం ద్వారా కానీ, ధన సమస్య వలన కానీ, ఏదైనా ధనాన్ని షేర్స్లో పెట్టి నష్టపోవడం ద్వారా కానీ వీరు ఆ ఉద్యోగరీత్యా వేరే విదేశాలకి కానీ దూర ప్రాంతాలకి వెళ్ళటానికి కానీ స్వదేశంలో సుముఖత చూపించరు. దాని ద్వారా ఆర్థికంగా కుంటుపడే అవకాశం, తండ్రితో అవసరం లేనటువంటి కర్మ దోషాలు వెంటాడుతూ ఉంటాయి. స్త్రీ దోషము వీరిని ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు చండీ హోమము చేయించుకోవటం విశేషప్రదము. అలాగే దుర్గాదేవి స్తోత్రాన్ని ముఖ్యంగా ధనం కోసం, వ్యాపారంలో వాణిజ్య విక్రయ లాభాదుల కోసం, గవర్నమెంట్ త్రూ వచ్చేటటువంటి అవసరం లేనటువంటి ధన ఇబ్బందుల్ని పోగొట్టుకోవడానికి శ్రీ సూక్త జప పారాయణ చేయించుకోవటము, లేకపోతే వీరు మహాలక్ష్మి అష్టకాన్ని కానీ, మహాలక్ష్మి స్తోత్రాన్ని కానీ, అష్టోత్తరాన్ని కానీ నిత్యము కూడా పూజించటం అమ్మవారిని. ముఖ్యంగా తెల్ల పూలతో, మల్లెపూలైతే మల్లెపూలు, లేకపోతే తెలుపు చామంతి దొరికితే తెలుపు చామంతితో చక్కగా అమ్మవారికి, గణపతికి విభూతితో అర్చన చేయటం, ఇలాంటి చిన్న చిన్న ప్రయోగాత్మకమైనటువంటి చర్యల ద్వారా వీరికి ఉన్నటువంటి ఆ అనుమానం ద్వారా కలిగేటటువంటి అవమానాలు, సంఘంలో వారి యొక్క కీర్తి ప్రతిష్టలు దెబ్బతినకుండా, గవర్నమెంట్ సంస్థల్లో ఎవరైనా ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ చేస్తుంటే వారికి కలిగేటటువంటి కొన్ని అవయోగాలు, వారి మీద పడేటటువంటి కొన్ని మచ్చలు, అంటే వీరి మీద కొన్ని ప్రలోభాలు ఎదుర్కొనే అవకాశము, అవమానాలు, ఇవన్నీ కూడా తప్పించుకునేటటువంటి ప్రయత్నము మీకు మీరే చేసుకోవాల్సినటువంటి పరిస్థితి కలుగుతోంది. కాబట్టి మీరు తప్పకుండా దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందండి. మీ యొక్క గృహ సంబంధిత విషయాలలో, ధన సంబంధిత, భార్యా సంబంధిత, స్త్రీ సంబంధిత, ఉద్యోగ వ్యాపార సంబంధిత విషయాలలో కర్మ సంబంధ దోషాలన్నీ కూడా ఇప్పుడు ప్రస్ఫుటమవుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. స్త్రీలతో జాగ్రత్తగా మాట్లాడండి, జాగ్రత్తగా ప్రేమించండి, అభిమానించండి. భార్యాభర్తల మధ్య ఎడబాటులు లేకుండా మీకు మీరే జాగ్రత్తగా కుటుంబంలో నడవడిక అలవాటు చేసుకోవటం ఈ నెల రోజులు మంచిది. ఓం శ్రీమాత్రే నమః. మరి ఈ రాహుకేతువుల యొక్క కలయికతో కూడినటువంటి శుక్రగ్రహానికి దోషము తొలగించుకోవటానికి మరి ముఖ్యముగా ఈ శుక్ర నక్షత్రాలైనటువంటి భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాలు శుక్రగ్రహానికి సంబంధించినవి. అట్లాగే వృషభ రాశి, తులారాశి ఈ రెండు రాశులకి ఆధిపత్యము కూడా శుక్రుడే కాబట్టి ఈ నక్షత్రాల వారు, ఈ రాశుల వారు, అట్లాగే రాహువుకి సంబంధించి కేతువుకి సంబంధించి అంటే ముఖ్యంగా మఖా నక్షత్రము, అశ్విని నక్షత్రము, మూలా నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు, అలాగే ఆరుద్ర నక్షత్రము, స్వాతి నక్షత్రము, శతభిష నక్షత్రము ఇవి రాహు నక్షత్రాలు. ఈ నక్షత్రాల వారు ఎవరైతే వీళ్ళందరూ కూడా సాధ్యమైనంత వరకు మీరు అవకాశం ఉంటే దుర్గాదేవిని స్మృతించుకుంటూ ఉండండి. అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ 11 రోజులు కూడా విశేషముగా శుక్రగ్రహ దోష పరిహారార్థమై అన్యోన్య దాంపత్య సిద్ధికి, సత్సంతాన వృద్ధికి, అట్లాగే అఖండమైనటువంటి ధనప్రాప్తికి, కుటుంబ సౌఖ్యానికి, ఆ వివాహానికి సంబంధించి ఎవరైతే అనుకూలతగా ఉండి కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయో వారి గురించి, ముఖ్యంగా సత్సంతాన భాగ్యానికి, ముఖ్యంగా ఆ పురుషుల యొక్క సంరక్షణకి ఈ యొక్క అమ్మవారి అంటే దుర్గాదేవి అనుగ్రహం పొందుతూ విశేషముగా రుద్రాభిషేకము, అట్లాగే విశేషముగా ఈ 11 రోజులు కూడా శ్రీమాత ఆ లలితా పరమేశ్వరి అమ్మవారికి లలితా అష్టోత్తరము, త్రిశతి, అట్లాగే లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేస్తూ నిత్యము కూడా విశేషంగా పంచామృత అభిషేకాదులు పరమేశ్వరుడికి చేస్తూ ఒక్క దుర్గాష్టమి రోజున మాత్రము మా పీఠంలో చక్కగా ఆ చండీ హోమము చేయాలని నిశ్చయించుకున్నాం. కాబట్టి ఎవరైనా సరే ఆసక్తి ఉన్నటువంటి వారు ఎవరైనా సరే, ఎందుకంటే ఒక చండీ హోమం చేయాలంటే విశేషమైనటువంటి ద్రవ్యాలు, విశేషమైనటువంటి ధనము ఖర్చు పెట్టవలసి వస్తుంది. అది ఇండివిజువల్గా ఎవరికైనా జాతకాలలో ఉంటే వారి ఇళ్లలో చేసుకుంటే అంత ఖర్చు పెట్టుకోవచ్చు. కానీ సామాన్యులు సైతము ఇంత ఖర్చు పెట్టుకోలేనటువంటి వారు ఆ యోగాలని అవయోగాలని యోగాలుగా మార్చుకోవటానికి నేను చేసేటటువంటి ఈ చిన్న చిరు ప్రయత్నంలో ఎవరైనా సరే దూర ప్రాంతం వాళ్ళు కానీ దగ్గర వాళ్ళు కానీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనటానికి నన్ను సంప్రదించండి. ఈ యొక్క అమావాస్య లోపులు ఎవరైతే గోత్రనామాలు ఇస్తారో వారందరివి కూడా చెప్పి 11 రోజుల తర్వాత నెక్స్ట్ వీక్ ఆ తర్వాత తదుపరి వారంలో వారందరికీ కూడా అమ్మవారికి చేసినటువంటి భస్మ, కుంకుమ, తిలక ప్రసాదము, కంకణ ప్రసాదము పంపించబడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ దుర్గాదేవికి చేసేటటువంటి లోక కళ్యాణము, జన కళ్యాణము కోసం చేసేటటువంటి ఈ కార్యక్రమంలో విధి విధానంగా పాల్గొని అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ నేను చేసేటటువంటి ఈ ప్రయత్నంలో అందరూ భాగస్వాములు కావాలని ఆశిస్తూ ఓం శ్రీమాత్రే నమో నమః.